ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి సెప్టెంబర్ 9 సోమవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే పంచమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల మిథున రాశి వారు ఈరోజు పురోభివృద్ధి చెందుతుంది. ముఖ్యంగా మీరు మీ భావోద్వేగాల్ని, ప్రత్యేకించి కోపాన్ని అదుపులో ఉంచుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఈరోజు ఇంటి పెద్దవారి నుండి డబ్బులు ఎలా దాచుకోవాలో, ఎక్కడ ఖర్చు పెట్టాలో మీరు సలహాలు పొందుతారు. ఇవి మీకు రోజువారీ జీవితంలో ఉపయోగపడతాయి. ఈరోజు మీరు కొంతమంది వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే వారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నిస్తారు. మీ ఏ పరీక్షల ఫలితాలతోనైనా మీరు సంతోషంగా ఉంటారు. అలాగే మీరు మీ జీవిత భాగస్వామి నుండి పూర్తి స్థాయిలో మద్దతును సులభంగా పొందుతున్నారు. మీరు మీ వ్యాపారం కోసం ఏదైనా లోన్ మొదలైన వాటి కోసం దరఖాస్తు చేసుకుంటే మీరు దాన్ని పొందడం కూడా సులభం అవుతుంది. ఇంకా మీరు కొన్ని శుభకార్యాల్లో పాల్గొనే అవకాశం ఉంది. కుటుంబ సభ్యుడు కొత్త ఉద్యోగం పొందవచ్చు. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి నవరత్న మాలిక స్తోత్రాన్ని పారాయణం చేయండి మరియు అమ్మవారి దేవాలయాన్ని దర్శించుకోవడం వల్ల విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.